లిక్కర్ అయితే క్వాలిటీ, ఇక్కడ కూడా మీకు క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. లిక్కర్లో quality is very very important. ఇంత మునుపన్నీ కూడా క్వాలిటీ అంతా కూడా ఎన్ని విధాల భ్రష్టు పట్టించాలో అన్ని విధాల భ్రష్టు పట్టించారు. ఇప్పుడు టెస్టింగ్ కింద 13 parameter specified for extra neutral alcohol, ENA. Last time ENA కూడా చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఈఎన్ఏ చేయడానికి మెయిన్ కారణం ఇంప్యూరిటీస్ పోతే హెల్త్ కొంతవరకైనా ప్రొటెక్ట్ అవుతుంది. ఆల్వేస్ లిక్కర్ వల్ల ఇంపాక్ట్ ఉంటుంది, కానీ ఈఎన్ఏ చేసిన తర్వాత చాలా వరకు న్యూట్రల్ అవుతున్న ఉద్దేశంతో ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ దీన్ని డబుల్ టూ టైమ్స్ చేసి అవన్నీ పెట్టాం. 9 parameters for IML, 10 parameters for rum, 7 parameters for beer prescribed in Bureau of Indian Standards, BIS, and Food Safety and Standard Authority of India. ఇవన్నీ కూడా ఫాలో అవుతున్నాం. మీరు ఇక్కడ ఉండేవాళ్ళు 5 రీజనల్ ఎక్సైజ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, చిత్తూరు. టెస్ట్ శాంపుల్స్ అన్ని లిక్కర్ అవన్నీ కూడా ఎక్కడికక్కడ పెడుతున్నారు. మీరు కూడా ఒకసారి చెక్ చేసి కరెక్ట్గా చేస్తున్నారా లేదనేది మీరు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.